Hi friends, welcome to my channel Telugu Uma vlogs. Brammamudi serial నటుడు బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ maanas తాను తండ్రినయ్యానన్న గుడ్ న్యూస్ చెప్పాడు. మంగళవారం ఉదయం తన భార్య శ్రీజ పండంటి మగబిడ్డను ప్రసవించినట్లు maanas తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో బేబీ బాయ్ అంటూ పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అభిమానులు, నెటిజన్లు, పలువురు బుల్లితెర ప్రముఖులు maanas, శ్రీజ దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. maanas, శ్రీజల వివాహం గత ఏడాది నవంబర్లో జరిగింది. వీరిది పెద్దలు కుదిర్చిన పెళ్లి. తమ దాంపత్య బంధానికి ప్రతీకగా తాము తల్లిదండ్రులం కానున్నట్లు కొన్ని నెలల క్రితమే ప్రకటించారీ లవ్లీ కపుల్. ఇటీవలే శ్రీజకు ఘనంగా సీమంతం నిర్వహించగా ఆ ఫోటోలను కూడా నెట్టింట షేర్ చేసుకోగా తెగ వైరలయ్యాయి. ఆ తర్వాత శ్రీజ బేబీ బంప్ ఫోటోలను కూడా తరచుగా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నాడు maanas. maanas ఇక ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్తో ఫుల్ బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం టీవీల్లో టాప్ రేటింగ్తో బ్రహ్మముడి సీరియల్ దూసుకుపోతోంది. ఇందులో అతను పోషించిన రాజ్ పాత్ర బాగా ఫేమస్ అయిపోయింది. అంతకుముందు కోయిలమ్మ, మనసిచ్చిచుడు వంటి సీరియల్స్తోనూ బుల్లితెర ప్రేక్షకులకు చేరవయ్యాడు. కెరీర్ ప్రారంభంలో కాయ్ రాజాకాయ్, ప్రేమికుడు తదితర చిత్రాల్లో హీరోగా నటించాడు maanas. అలాగే కొన్ని మూవీస్లో స్పెషల్ రోల్స్ కూడా పోషించాడు. అలాగే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఐదులోనూ ఎంట్రీ ఫైనలిస్ట్గా నిలిచాడు. ఆ తర్వాత ప్రముఖ డ్యాన్స్ రియాలిటీ షో నీతోనే డాన్స్ షోలో నూ ఫైనల్కు చేరుకుని తన మల్టీ టాలెంట్ను ప్రూవ్ చేసుకున్నాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.